కుట్టి అయితే పూజారి తాత దగ్గరకు వచ్చి పూజారి తాత ఎందుకు ఇలా చేసావని చెప్పి నిలదీసి అడుగుతూ ఉంటుంది. అది విని పూజారి తాత అయితే ఏంటి కుట్టి ఏమైంది, నేనేం చేశానని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కుట్టి అయితే ఇదిగో ఈ సిమ్ చూస్తే ఇప్పుడైనా నీకు అర్థమవుతుందా, ఈ పని చేసింది నువ్వే కదా పూజారి తాత, నాకు తెలుసు, నువ్వు నిజం ఒప్పుకో అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని పూజారి తాత అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇంతలా కుట్టి అయితే ఎందుకు పూజారి తాత ఇలా చేసావు, ఇప్పుడు జ్యోతమ్మ ఈ సిమ్ ఎవరిదా ఏంటా అని చెప్పి ఎంక్వైరీ చేస్తుంది. ఈ నువ్వు మా ఇంటికి వచ్చి వెళ్ళిన తర్వాత ఆ గేట్ దగ్గర ఈ సిమ్ని పడేశావు, ఈ సిమ్ ఏమో మా నాయనకు దొరికింది, మా నాయన ఫోన్లో తెచ్చి వేసుకుంటే జ్యోతమ్మ అయితే దానికి తెగ ఫోన్లు చేస్తుంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి చెప్పు పూజారి తాత, అయినా నువ్వెందుకు ఇలా చేసావు, ఇలా చేయకు పూజారి తాత, ఈ విషయం చెప్పొద్దని నీకు ఎప్పుడో ఎన్నోసార్లు చెప్పాను, అయినా సరే నువ్వు జ్యోతమ్మకు నేనే అసలైన జీవన అని తెలియాలని చేస్తున్నావు, దయచేసి ఇది ఎక్కడితో ఆపే పూజారి తాత, నా మాట విను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని పూజారి తాత అయితే అది కాదమ్మా, ఎప్పటికైనా నువ్వు జీవనగా నిరూపించుకోయమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చాలే పూజారి తాత అని చెప్పి ఆ సిమ్ను విరిపేసి అక్కడ విసిరేస్తుంది. ఇంకెప్పుడు ఇలా చేయకు, నాకు కొన్ని కొన్ని కలలు ఉన్నాయి, ఆ కలలు నెరవేర్చుకున్న తర్వాత జ్యోతమ్మకి నేనే అసలైన బిడ్డనని నిరూపించుకుంటాను, ఇక్కడితో నన్ను వదిలే, ఇంకేమీ చెయ్యకు పూజారి తాత అని చెప్పి పూజారి తాతకి దండం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. Thanks for watching friends, please subscribe our channel.